బిల్ బేగునా సాత్ కిథ్యాంక్ యూ సో మచ్ థ్యాంక్ తెలంగాణ ఎవరి గురించి చెప్పే అవసరం లేదు ఎవరి గురించి చెప్పే అవసరం లేదు మనము నేను తెలంగాణ బిట్టను నేను కేసీఆర్ బిడ్డను నేను తప్పు చేసే ప్రసక్తే లేదు నేను మొండిదాన్ని మంచిదాన్ని అనవసరంగా జైలుకు పంపి నన్ను జగన్ చేసిండ్రు ఇంకా ప్రజాక్షేత్రంలో గట్టిగా పనిచేస్తాం కమిట్మెంట్ తో పనిచేస్తాం అందరితో కూడా నిలబడి ఉంటామని తెలియజేస్తున్నాం వి వి ఆర్ ఆల్వేస్ ఫైటర్స్ విల్ ఫైట్ ఇట్ అవుట్ లీగలీ విల్ ఫైట్ ఇట్ అవుట్ పొలిటికలీ ఆల్వేస్ ఆల్వేస్టాక్ బై సెండింగ్ జైల్ ఇల్లీగలీ దే ఓన్లీ మేడ్ బీఆర్ఎస్ అండ్ కేసీఆర్ టీమ్ అన్బ్రేకబుల్ థ్యాంక్ యూ జై తెలంగాణ జై హింద్